Hallelujah. Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? హాలిడే ఎంజాయ్ చేస్తున్నారా అందరూ? చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయండి ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు. ఎవరికైనా కొన్ని కొన్నిసార్లు నేను బయట పరిచర్యలో ఉండి కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతే దయచేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకు కంపల్సరీ రిప్లై అనేది ఉంటుందండి. అనేకమైన సమస్యలండి. కొంతమంది యవనస్తులు వారి స్టడీస్ గురించి కాల్ చేసి ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టే వాళ్ళైతే, అనారోగ్యంగా ఉన్నాము, ఐసీయూలో ఉన్నారు, హార్ట్ సర్జరీస్ ఉన్నాయి, హెచ్ఐవితో బాధపడుతున్నాము, ఇలాంటి సమస్యలు మరికొన్ని. కొందరు అప్పుల సమస్యలతో ఉన్నామని, కోర్టు సమస్యలతో ఉన్నవారు, గర్భఫలము కొరకు మేము చాలా రోజు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం అని చెప్పే సహోదరులు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఎంతగా సాతాను తన క్రియలను ఆ ఈ విధంగా గర్భమును మూయబడడంపై ఏ విధంగా క్రియ చేస్తుందన్నది నిజంగా చాలా బాధాకరం అండి. కొందరికైతే అనేక సార్లు మూడు నాలుగు సార్లు కూడా ఆ గర్భం నిలవకుండా వారికి గర్భస్రావం అయిపోవడము, ఇలాంటి బాధలు చెప్తున్నప్పుడు నిజంగా ఇటువంటి ప్రార్థన అవసరతలను బట్టి నేను నిజంగా దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెడుతున్నానండి. వారందరూ మళ్ళీ విడుదల పొందుకున్నప్పుడు ఫోన్ చేసి చెప్తున్నప్పుడు నిజంగా అది వర్ణించలేని సంతోషమై ఉంటున్నది దేవుని సన్నిధిలో, దేవుని యొక్క నామంలో. ఒక యవ్వన సహోదరుడండి, మంచి స్టడీస్ చదువుకున్న అబ్బాయి, మంచి జాబ్లో ఉన్న అబ్బాయి, తన భార్యను ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి అబ్బాయి. కానీ ఆ అమ్మాయి మాత్రము ఆ అతని పైన కేసు వేసి తన పుట్టింటి దగ్గరే ఉంటూ అట్లీస్ట్ అతనితో కూడా మాట్లాడకుండా డివోర్స్ కావాలని అప్లై చేయడం. అతనేమో నేను నా చిన్న వయసులోనే ఆ తల్లిని కోల్పోయాను సిస్టర్, దయచేసి మేము మళ్ళీ ఒకటిగా అవ్వాలి, కుటుంబం కట్టబడాలి, ప్రార్థన చేయండి. నేను చూద్దాం ఏమంటాడో అని చెప్పేసి, ఎందుకు త్రీ ఇయర్స్ నుండి ఆ అమ్మాయి లేదు కదా మీ దగ్గర, డివోర్స్ తీసుకోండి అన్నాను. అంటే ఏడ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి, సిస్టర్ అలా కాదు, నేను చిన్నప్పుడే మా అమ్మను కోల్పోయాను, ఆ అమ్మాయి చాలా మంచిది, ఆ అమ్మాయి మనస్తత్వం నాకు తెలుసు, కానీ చెప్పుడు మాటలు వినడం వల్ల ఇలా చేస్తుంది, దయచేసి ప్రార్థన చేయండి. నిజంగా చాలా బాధ కదండి. చాలా మంది చెప్పుడు మాటలు వినడం వల్ల, సత్యం ఉంటే పర్వాలేదండి, అసత్యము ఎక్కువగా ఉంటే మాత్రం నష్టపోయేది మనమే. ఒకవేళ ఎవరైనా చెప్పే మాటలు నిజం ఉంటే చెక్ చేసుకోండి, పర్వాలేదు, దానికి కూడా నిర్లక్ష్యం చేయడానికి లేదు. కానీ ఊరికే ఏ ఆధారం లేకుండా మనము మన యొక్క కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకోవడం అన్నది చాలా వ్యర్థమైన పని, చాలా అనాలోచితంగా చేసేటువంటి పనులు. సాతాను ఈ విధంగానండి చాలా చిన్నగా దాని పనులు మొదలు పెడుతుంది, తర్వాత దాని ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. నిజమా, ఈ పండు తింటే మీరు చనిపోతారా అని అవ్వతో చిన్నగా సంభాషణ కలిపింది.
మన యొక్క మానవాళి అంతటి మీదకి పాపములు తీసుకొని వచ్చింది. ఆ యొక్క చిన్న కాన్వర్సేషన్ ఎంత ఫలితంలో తీసుకొచ్చిందో చూసాం కదా. అందుకే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి మన నోటి మాటల యందు. దేవాది దేవుని సన్నిధిలో ఇటువంటి సమస్యలన్నింటిని బట్టి మొరపెడదామండి. అలాగే కుటుంబాలు కట్టబడాలి. సాతాను శోధనలు ఎన్ని ఉన్నప్పటికీ ఎదుర్కొని నిలబడగలగాలి. ప్రభువు మనకందరికీ వాగ్దానం ఇచ్చున్నాడు, శత్రు బలమంతటి మీద మీకు అధికారం దయచేసి ఉన్నానని. కనుక ఆ అధికారమును మనం వినియోగించుకోవాలి జీవితంలో. మనము స్వరమెత్తి ఆయన వాగ్దానములు పలుకుతూ దాన్ని గట్టిగా ఎదిరించగలగాలి. అప్పుడు మనము నిలబడగలుగుతాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాల స్తుతులు స్తోత్రములు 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 నాయన. చూచుచున్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా. అల్ఫా ఒమేగాను దేవా మీకు స్తోత్రములయ్యా. ఆది అంతము లేని దేవా మీకు స్తోత్రములయ్యా. నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా. సజీవుల దేవా మీకు స్తోత్రమయ్యా. సజీవుడు మా మధ్య సంచరించుచున్న దేవా మీకు స్తోత్రములయ్యా. నాడు ఇశ్రాయేలుకు ఏ విధమైనటువంటి ఘనకార్యములు జరిగించున్నావో, ఏ విధమైనటువంటి మిరాకిల్స్ అక్కడ చేసి ఉన్నావో ప్రవ్వ, నేడు ఇప్పటికీ కూడా తండ్రి మా మధ్యను ప్రవ్వ, మా కుటుంబంలోను మా జీవితాల్లోను అదే గొప్ప కార్యాలు ఘనకార్యములు చేయగల మారని దేవుడు ప్రభా మీకు స్తోత్రములు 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 ప్రభా. మీ మీద సంపూర్ణ విశ్వాసంతో మీ మీద ఆనుకొని ఉన్న ప్రతి బిడ్డలను అయ్యా పేరు పేరున తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకున్న నాయన తండ్రి, దృష్టించండి నాయన ప్రభ. ఒక్కసారి అయ్యా, ఒక్కసారి వారు ప్రభ మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము సమస్తము జరిగిపోతుందయ్యా. ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకో పరమ తండ్రి, మీకు వందనాలయ్యా. అప్పుల బాధలతో తండ్రి కూరుకుపోయి ఉన్నారు ప్రభా. ఇల్లు కట్టుకోవడానికి లోన్ తీసుకొని ఇల్లు మొదలు పెట్టాము, కానీ సగంలోనే ఆగిపోయిందని తండ్రి యేసయ్య బాధపడేవారు కొందరైతే, మేము ఎంతగానో ఇష్టపడి కట్టించుకున్నాము లోన్ పెట్టుకొని మంచి ఇల్లు, కానీ అప్పులు ఎక్కువైపోయి ఈఎంఐస్ పే చేసుకోలేకపోతున్నాం. ఇప్పుడు ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుందని తండ్రి కన్నీరు కార్చేవారు కొందరు ప్రభా. అయ్యా అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి, అధిక సామర్థ్యము కలగచేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితము దీవించండి తండ్రి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, అంచెలంచెలుగా వారిని తండ్రి బ్లెస్ చేయండి తండ్రి. జ్ఞాపకం చేసుకొని వారికి విడుదల దయచేయండి, పై వారిగా ఉంచండి ప్రభా, తలగా ఉంచండి ప్రభా. పరలోకపు ఆశీర్వాదములు తండ్రి వారి మీద కుమ్మరించండి ప్రభా. బీదలను పెంట కుప్పల మీద నుండి పైకి లేవనెత్తే దేవా మీకు స్తోత్రములు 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 తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా.
తండ్రి సహాయం చేయండి అయ్యా, నడిపించండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి, విడుదల దయచేయండి ప్రభా. మరొకరి సహాయంతో మరొకరి మీద ఆధారపడి జీవించటం ఎంత కష్టమో ప్రభా. వారి యొక్క బాధనన్నింటినీ కన్నీటి అంతటిని తొడవండి ప్రభా, సహాయం చేసి స్వస్థపరచండి ప్రభా. మీ సాక్షిగా వారిని నిలబెట్టుకునండి తండ్రి. హార్ట్ సర్జరీస్ కు సిద్ధమవుతున్న వారు ఉన్నారు ప్రభా, యేసయ్య సహాయం చేయండి ప్రభా. హెచ్ఐవితో బాధపడుతున్న కుటుంబమున మీరే పరమవైద్యుడే ప్రభా, యెహోవా రాఫావే వారిని ఎదుర్కో తండ్రి. ప్రయాణం చేర్చున్న వారిని తండ్రి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభా. ఏ ప్రమాదంలో లేకుండా మీ దూతలను కావలి ఉంచి తండ్రి గమ్యస్థానంలో చేర్చండి ప్రభువా. కడుబీదులను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను, అయ్యా గర్భము లేని బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. అయ్యా వారి గర్భమును తెరవండి ప్రభా, స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి యొక్క ఒడిని నింపండి ప్రభా. వారి నిందనన్నింటినీ కొట్టివేయండి ప్రభా. ఎవరి మధ్య అయితే ఎగతాళికరమైన జీవితం జీవించున్నారో అట్టి వారి మధ్య ప్రభా ఆశీర్వాదకరమైన సంతానమును ఎత్తుకొని ప్రభా మీకు సాక్షిగా నిలబడుదురుగాక. కుటుంబంలో ప్రభా యేసయ్య శాంతి లేక, సమాధానము లేక తండ్రి యేసయ్య, భార్యాభర్తల మధ్య ఐక్యత లేక ప్రభా అనేక మంది అనేక రకాల శోధనలు కూడా నడిపించబడుతున్నారు ప్రభా. వారి మధ్య ఎంతో ప్రేమ ఉన్నప్పటికీ ప్రభా యేసయ్య అనవసరమైన వాటికి తండ్రి మనస్పర్ధలతో, ఈగో ప్రాబ్లమ్స్తో కుటుంబాలు విడిపోతున్నాయి ప్రభా. సహాయం చేసి నడిపించండి ప్రభా, క్షమాగుణాన్ని దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా తండ్రి యేసయ్య మీరు మీరు మాత్రమే ఉండాలి ప్రభా భార్యాభర్తల మధ్య. ఏ థర్డ్ పర్సన్స్ వల్ల ఎటువంటి గొడవలు వచ్చినా వారు వాటిని ధైర్యంగా దాటుకొని ముందుకెళ్ళే భాగ్యమును దయచేయండి తండ్రి. విడాకుల వరకు వెళ్తున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా యేసయ్య. విడాకులను కొట్టివేయండి ప్రభా. ఆ కుటుంబాన్ని తండ్రి మరలా ఐక్యపరచండి ప్రభా. మీ సాక్షిగా తండ్రి మీ మందిరంలో ప్రభా యేసయ్య యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని నీ సన్నిధిలో వర్ధిల్లు భాగ్యం దయచండి. వారి బిడ్డలు వారి బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు కాక తండ్రి. ప్రతి వారి కుటుంబం ఈ విధంగా వర్ధిల్లింప చేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధింపబడుచున్న వారికి విడుదలను తండ్రి యేసయ్య ప్రకటించండి. మీరే న్యాయాధిపతి వారి తరపున వ్యాజ్యమడండి తండ్రి. విధవరాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, సహాయం చేయండి. మీరే వారి భర్త వారి తరపున వ్యాజ్యమడి నాయన వారికి న్యాయం జరిగిస్తూ ప్రభా వారి ఆలన పాలన ఆదరణ మీరే చూసుకునండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. వృద్ధులను బలపరచండి తండ్రి, ఆరోగ్యాలు దయచండి. చంటి బిడ్డలను బలపరచండి ప్రభా, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. స్కూల్స్ కు కాలేజెస్ కు వెళ్తుండగా వస్తుండగా ప్రభా రాకపోకలు తోడుగా నడిపించండి తండ్రి. తెలివేందు జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి తండ్రి యేసయ్య. మరి ముఖ్యంగా తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి ప్రభా. ఈనాడు అనేక మంది బిడ్డలు ప్రభా తల్లిదండ్రులకు లోబడకుండా మా ఇష్టము మా జీవితం అంటూ మేము మా తల్లిదండ్రుల కంటే తెలివైన వారం అనుకుంటూ ప్రభా వారి జీవితాలను మత్తు పానీయాలతోనూ వ్యర్థాలతోనూ నింపుకుంటూ వారి జీవితాలను నాశనం చేసుకుంటూ అనేక మంది ఈ లోక ప్రేమలకు ఆకర్షితులై ప్రభా వారి జీవితాన్ని కోల్పోతున్నారు. తల్లిదండ్రులకు తీరని బాధను మిగులుస్తున్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. వారి అంధకారం నుంచి వారిని విడిపించండి ప్రభా, వెలుగులోనికి నడిపించండి తండ్రి.
వ్యర్థమైన ఈ లోక ప్రేమలకు కాకనైనా ప్రభు యేసయ్య బలమైన తండ్రి, స్థిరమైన పవిత్రమైన నీ ప్రేమ వైపు ఆకర్షితులవుటకు సహాయం చేయండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను ఆశీర్వదించండి తండ్రి. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి తండ్రి. సరి అయిన వాతావరణాన్ని దయచేయండి తండ్రి. అధికమైన ఎండలు కాస్తుండగా ప్రభు యేసయ్య సహాయం చేసి ప్రభా ప్రభ సరైన వాతావరణాన్ని అనుకూలింపచేయండి తండ్రి. మా కొరకు సంఘములను, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అలాగే అనేక మంది అబద్ధ బోధకులు ప్రబలుచుండగానైనా ప్రభా నీ వాక్యము చేత ప్రతి వారి జీవితాలు కట్టుబడి తండ్రి యేసయ్య నిజ వాక్యం ఎక్కడున్నదో, అబద్ధ బోధలు ఎవరెవరు చేస్తున్నారో ప్రభా గుర్తెరిగి ప్రభా మరి పావురం వలె పరిశుద్ధతను, పాముల వలె వివేకముతోను జీవించు భాగ్యం దయచేయండి తండ్రి. అబద్ధ బోధకుల నుండి నీ బిడ్డలను మీరే రక్షించుకునండి తండ్రి. అయ్యా, ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా తండ్రి నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ప్రభు నిద్రలో మీరు వారిని దర్శించి కలల ద్వారాను దర్శనము ద్వారాను మీ యొక్క మెల్లని స్వరం ద్వారా వారితో మాట్లాడి మీ యొక్క పరలోక దర్శనాలు దయచేసి ప్రశాంతమైన నిద్రను దయచేసి తండ్రి వేకువనే లేచి నిన్ను స్తుతించుకుని నీ ముఖ దర్శనం చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep everyone. Good night all.